రంగులు మార్చే హారం. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో కాలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు నరభక్షకుడు. ఒక పర్యాయం వాడికి ఒక మునీశ్వరుడు దొరికాడు. ఆ మునీశ్వరుడు వాడితో, ఓరి, నన్ను తినడం వల్ల నీ ఆకలి తీరదు. నా తపశ్శక్తితో నిన్ను చంపగలను, కానీ అందువల్ల నేను మళ్ళీ 100 ఏళ్లు తపస్సు చేయవలసి ఉంటుంది. కిందటి జన్మలో ఎంతో పాపం చేసుకుని ఈ రాక్షస జన్మ ఎత్తావు. నన్ను వదిలిపెట్టావంటే నీకు ఇంత పుణ్యం కూడా వస్తుంది అన్నాడు. కాలాసురుడు కాసేపు ఆలోచించి, ఈ రాక్షస జన్మ పోవడానికి ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు తనలో ఇలా ఆలోచించాడు, వీడు రాక్షస జన్మ ఎత్తాడు కనుక మనుషులను తినడం మానమంటే మానడు. అయితే ఈ కలిలో నిజమైన పుణ్యాత్ములు దాదాపు లేరనే చెప్పాలి. అందుచేత పుణ్యాత్ములను మాత్రమే తినాలంటే వీడు తప్పనిసరిగా నరభక్షణ మానవలసి వస్తుంది. ఇలా అనుకుని ముని రాక్షసుడితో, నువ్వు మనుషులను తినడంలో విచక్షణ చూపటం లేదు. మనుషులలో పుణ్యాత్ములుంటారు, పాపాత్ములుంటారు. కుళ్ళిన ఆహారం తినడం వంటికి ఎలా చెరుపో పాపాత్ములను తినడం అలాగే చెరుపు. వాళ్ళ పాపం నీలో చేరిపోతుంది. అందుచేత నువ్వు పుణ్యాత్ములను మాత్రమే తింటూ పుణ్యం నీలో చేర్చుకో. ఎవరు పుణ్యాత్ములో ఎవరు పాపాత్ములో తెలియగలందులకు నేను నీకు ఒక హారం ఇస్తాను. దాన్ని మెడలో వేసుకుని నువ్వు మనిషిని తాకినప్పుడు వాడు పుణ్యాత్ముడైతే హారం పచ్చగా మారుతుంది, పాపాత్ముడైతే ఎర్రగా మారుతుంది అని చెప్పి తన మెడ నుంచి ఒక తెల్లని పూసలు గల హారం తీసి రాక్షసుడికి ఇచ్చాడు. రాక్షసుడు దాన్ని తన మెడలో వేసుకుని మనిషిని పట్టుకుని, నువ్వు పుణ్యాత్ముడివే కదా, ఇప్పుడు నిన్ను తింటాను అన్నాడు. వాడు మునిని తాకగానే హారం పచ్చగా మారటానికి బదులు ఎర్రగా మారింది. వాడు మునిని వదిలిపెట్టాడు. నేను రాక్షసుడికి ఇచ్చిన సలహాతో నా పుణ్యమంతా పోయి పాపం చుట్టుకున్నది, పొరపాటు చేసినట్టున్నాను అనుకుంటూ ముని తన ఆశ్రమానికి వెళ్ళాడు. తర్వాత ఆయన తన మనస్సును దేని మీద కేంద్రీకరించలేకపోయాడు. ఎన్నో ఏళ్లు తాను చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందామని ఆ ముని మరొక అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న తన గురువు వద్దకు వెళ్ళాడు. నీ అనుమానం తీర్చగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతని పేరు చిరంజీవి. ప్రస్తుతం విష్ణుపురంలో ఉంటున్నాడు. అతని వద్దకు వెళ్ళు అన్నాడు గురువు. ముని విష్ణుపురం వెళ్ళి చిరంజీవిని చూశాడు. చిరంజీవి సామాన్య మానవుడిలా జీవిస్తున్నాడు. అలాంటివాడు తనకు తోడ్పడతాడన్న నమ్మకం లేకపోయినా ఎంతో జ్ఞాని అయిన తన గురువు చెప్పాడు గనుక ముని తన గొడవ అంతా చిరంజీవికి చెప్పాడు. ఆయన అంతా విని, మీరు తపస్సు చేసి పుణ్యం పెంచుకున్నారేమో గాని తెలివి పెంచుకున్నట్టు లేదు. మిమ్మల్నే తినబోయిన ఆ రాక్షసుడు ఎంత దుర్మార్గుడో చూశారు గదా.
లోకంలో ఉన్నది కొద్దిమంది పుణ్యాత్ములే అయినప్పుడు ఆ కొద్ది మందిని వాడు తినేస్తే లోకం పాపాత్ములతో నిండిపోదా? లోకాన్ని కాపాడటానికి కొద్దిమంది పుణ్యాత్ములే చాలు. ఒక్క సూర్యుడు ప్రపంచానికంతకు జీవం ఇస్తున్నాడు కాదా అన్నాడు. అయితే నా వల్ల పెద్ద పొరపాటే జరిగిపోయిందన్నమాట అన్నాడు ముని. అందుకు మీరేమీ బాధపడనవసరం లేదు. రాక్షసుడి వద్దకు వెళ్ళి మీరు పొరపాటు చెప్పినట్టు చెప్పండి అన్నాడు చిరంజీవి. వాడు నా మాట నమ్ముతాడా అన్నాడు ముని. మీ సలహా తప్పని వాడితో అనవద్దు. రంగు విషయంలో పొరపాటు చెప్పినట్టు చెప్పండి. ఆత్మరక్షణ కోసం అబద్ధం చెప్పానానండి అన్నాడు చిరంజీవి. మునీశ్వరుడు మళ్ళీ రాక్షసుడి వద్దకు వెళ్ళాడు. నీ సలహా నా కొంప ముంచింది. మనుషుల్లో పుణ్యాత్ములు ఉన్నట్టు లేరు. ఎప్పటి వరకు నాకు ఒక్కడూ తగల్లేదు అన్నాడు రాక్షసుడు మునితో. వాడు తన సలహా పాటిస్తున్నందుకు ముని సంతోషించి, మనుషుల్లో పాపాత్ముల కన్నా పుణ్యాత్ములే ఎక్కువ. మనిషి జన్మ ఉత్తమోత్తమమైనది కదా. నన్ను రక్షించుకోవడం కోసం నీకు రంగు విషయంలో అబద్ధం చెప్పాను. నిజానికి పుణ్యాత్ములను తాకితే హారం ఎర్రగా మారుతుంది. ఆ విషయం చెబుదామనే వచ్చాను అన్నాడు. ఈ మాట నిజమేనా అంటూ రాక్షసుడు కోపంగా మునిని పట్టుకున్నాడు. వాడు తనను తాకగానే హారం ఎరుపు రంగుకు మారుతుందని, వాడు తనను తినేస్తాడని మునికి తెలుసు. అయినా పొరపాటును సరిదిద్దుకునేటందుకు తన ప్రాణాలు పోయినా పర్వాలేదని ఆయన అనుకున్నాడు. అయితే ఆయన ఊహించని విధంగా హారం పచ్చ రంగుకు మారింది. ఇదేమిటి అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నిన్ను పుణ్యాత్మల మీదికి పంపుతున్నాను కదా, ఆ పాపం నాకు చుట్టుకున్నది అన్నాడు ముని. అయితే అసలు కారణం మునికి తెలిసింది. తన ప్రాణాలకు తెగించి ఒక మంచి పని చేయాలనుకునేసరికి తన పాపమంతా పోయింది. ఒక్క చెడ్డ పని విలువ కూడా చెయ్యని తపస్సు నిరుపయోగమని ఆయనకు తోచింది. చిరంజీవి వద్దకు వెళ్ళి మంచి పనులు చేస్తూ కాలం వెళ్ళబుచ్చాలని ఆయన అనుకున్నాడు. చిరంజీవి ఆయనతో, తపస్సు వల్ల చేసేవాడికి మాత్రమే లాభం, మంచి పని చేయడం వల్ల అనేక మంది లాభం పొందుతారు అని చెప్పాడు. కథ సమాప్తం. నేర నిరూపణ. ఒక దేశంలో ఒక ధనికుడైన వర్తకుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. చనిపోయే సమయంలో అతను తన ముగ్గురు కొడుకులను చెంతకు పిలిచి, నాయనలారా, నా కోసం యమదూతలు రాబోతున్నారు. నేనెంతో శ్రమపడి చాలా ఆస్తి గడించాను. ఆ ఆస్తిలో కల్లా విలువైనవి ఈ మూడు రత్నాలు. మీరు ఏ కారణం చేతనైనా వేరుపడదలిస్తే ఈ మూడిటిని ముగ్గురు తీసుకోండి. మూడు ఒకే విలువ గలవి అని చెప్పాడు. ఆయన పోయాక కొద్ది కాలానికి అన్నదమ్ములు వేర్లు పడదామని నిశ్చయించుకున్నారు.
ఆస్తిలో ముఖ్యమైనవి రత్నాలు గనక వాటిని తలా ఒకటి తీసుకుందామని రత్నపేటిక తెరిచి చూసేసరికి అందులో రెండే రత్నాలున్నాయి. మూడవ దాన్ని ఎవరో దొంగిలించారు. దొంగ ముగ్గురన్నదమ్ములలో ఒకడే ఉండాలి, పరాయివాడు కావటానికి వీలు లేదు. మనలో ఒకరు రత్నాన్ని హరించారు. మనం ఒకరినొకరు నిందించుకోవటం ఎంతమాత్రం భావ్యంగా ఉండదు. రత్నాన్ని దొంగిలించిన వాడు తన నేరం తాను ఒప్పుకోవటానికి బిడియపడవచ్చు. ఎవరికీ అవమానం జరగకుండా రేపు లోపల ఈ రత్నాన్ని తీసిన వారు తిరిగి యథాస్థానంలో ఉంచేది అన్నాడు పెద్దవాడు. లేని పక్షంలో ఏం చేయాలి అని అడిగాడు రెండోవాడు. నేరాన్ని నిరూపించే భారం రాజుగారిదే కదా అన్నాడు పెద్దవాడు. ఈ ఆలోచన చాలా బాగుంది అన్నాడు మూడోవాడు. మరొక రోజు గడిచింది. పోయిన రత్నం తిరిగి రాలేదు. ఆ రోజే ముగ్గురన్నదమ్ములు ప్రయాణమై రాజుగారి వద్దకు వెళ్ళి జరిగినదంతా నివేదించి తమలో దొంగ ఎవరో నిర్ణయించవలసిందని కోరారు. ఈ కోరిక విని రాజు నివ్వెరపోయాడు. ఆయన ఈ ముగ్గురు అన్నదమ్ములను ఎరుకు. మీ తండ్రి గారు న్యాయవర్తనుడు, నాకు మిక్కిలి హితుడు. ఆయన కుమారులు నన్ను ఇలాంటి కోరిక కోరటం సంతోషంగానూ విచారంగానూ కూడా ఉన్నది. మీలో మీరు ఈ చిక్కు విప్పలేకనే నా దాకా వచ్చారు. కొద్ది రోజులలో మీ పని ముగిస్తాను. అంతదాకా మీరు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేసి ఉండండి. మీకు కావలసిన సౌకర్యాలన్నీ నేను ఏర్పాటు చేయిస్తాను అన్నాడు రాజు. ముగ్గురన్నదమ్ములు పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేశారు. రోజులు గడవసాగాయి. రాజు అహోరాత్రాలు ఈ సమస్యను గురించి ఆలోచిస్తున్నప్పటికీ విచారణ ఏ విధంగా ప్రారంభించాలో, ఎలా సాగించాలో ఎంత మాత్రమూ పాలుపోలేదు. ఒకరోజు రాజుగారు పేదరాశి పెద్దమ్మకు కబురు చేసి ఈ విధంగా అడిగాడు. పెద్దమ్మ, అతిథుల వల్ల నీకేమీ ఇబ్బంది కలగటం లేదు కదా? లేదు మహాప్రభు, వాళ్ళు ముగ్గురు ఎంతో మంచివాళ్ళు, ఎంతో పెద్ద మనుషులు, మర్యాదస్తులు అన్నది పెద్దమ్మ. అందుకే ఎటూ పాలు పోవటం లేదు. ఆ ముగ్గురిలో ఒకడు సాహసం గల దొంగ అన్నాడు రాజు. పెద్దమ్మ ఆశ్చర్యపోయి వివరాలు అడిగింది. రాజు దాచకుండా జరిగినదంతా చెప్పాడు. అయితే ఆ అన్నదమ్ములలో ఎవరు దొంగ అయినది నేను తెలుసుకుంటాను మహాప్రభు, మీరు విచారించకండి అన్నది పెద్దమ్మ. ఆ రాత్రి పెద్దమ్మ వర్తకుడి కుమారులకు భోజనం పెడుతూ ఒక చిన్న కథ చెప్పింది. ఆ కథ ఇది. అనగనగా సింహకేతుడని ఒక రాజు. ఆయనకు గుణవతి అని ఒకతే కుమార్తె. ఆమెకు యుక్త వయసు వచ్చేదాకా ఒక పండితుడి వద్ద విద్య నేర్పించారు. ఆమె కొరకు వివాహ ప్రయత్నాలు ఆరంభం కాగానే చదువు మాన్పించారు. ఒకనాడు ఆమె తన గురువు వద్దకు అనేక వస్త్రాలు, ఆభరణాలు, కొంత డబ్బు తీసుకుని వెళ్ళి గురుదక్షిణ సమర్పించింది. కానీ ఆ పండితుడు వాటిని ముట్టక, గురుదక్షిణ ఇవ్వదలిచినట్టయితే నీవు పెళ్లాడి పరాధీనవయ్యేలోపుగా ఒక రాత్రి నా వద్దకు సర్వాభరణాలు ధరించి ఒంటరిగా రావాలి అన్నాడు.
గుణవతి సరేనని వెళ్ళిపోయింది. తర్వాత కొద్ది కాలానికే ఆమెకు వివాహమయ్యింది. వివాహం జరిగిన రాత్రే భర్తతో తన గురుదక్షిణ గురించి చెప్పింది. భర్త సరే వెళ్ళిరా అన్నాడు. గుణవతి నగలన్నీ ధరించి గురువుగారింటికి పోతూ ఉండగా దారిలో ఆమెను ఒక దొంగవాడు అటకాయించి నగలన్నీ ఇవ్వమన్నాడు. లేకపోతే చంపుతానని బెదిరించాడు. గుణవతి దొంగవాడితో తన గురుదక్షిణ గురించి చెప్పి తిరిగి వచ్చేటప్పుడు తన నగలన్నీ ఇస్తానన్నది. దొంగ ఒప్పుకున్నాడు. గుణవతి గురువుగారింటికి చేరుకున్నది. గురువుగారు తన శిష్యురాలి సత్యసంధతకు సంతోషించి, తల్లి, నేను చెప్పిన చదువు సార్థకం చేశావు. ఏమి ప్రమాదం రాబోయేది కూడా తెలియకుండానే అన్నమాట నిలబెట్టుకున్నావు. అదే నాకు సరి అయిన దక్షిణ. నీవు వెంటనే తిరిగి వెళ్ళి నీ భర్తతో కలకాలం సుఖంగా కాపురం చెయ్యి అని ఆమెను హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. గుణవతి గురువుగారికి నమస్కారం చేసి తిరిగి వస్తూ దారిలో తన కోసం వేచి ఉన్న దొంగను చూసి, ఇవిగో బాబు, నా నగలిక నీవు పుచ్చుకోవచ్చు అన్నది. ఆ మాటతో దొంగ హృదయం మారిపోయింది. వాడు గుణవతి కాళ్లపైన పడి, తల్లి క్షమించు, నీ వంటి వాళ్ళుండే ఈ ప్రపంచంలో నేను దొంగతనం చేసి బ్రతకలేను అంటూ చీకటిలో ఎటో వెళ్ళిపోయాడు. గుణవతి తిరిగి భర్త వద్దకు వచ్చి జరిగినదంతా చెప్పింది. భర్త చాలా సంతోషించాడు. వారిద్దరూ చాలా కాలం సుఖంగా కాపురం చేశారు. పెద్దమ్మ చెప్పిన ఈ కథ విని వర్తకుడి ముగ్గురు కొడుకులు చాలా ఆనందించారు. నాకొక్కటే సందేహం, ఈ కథలో చాలామంది ఉదారులున్నారు, కానీ అందరికన్నా ఎవరి ఔదార్యం గొప్పది? ఈ సందేహం నన్ను చాలా కాలంగా పట్టి పీడిస్తోంది. నాయన్లారా, మీరేమైనా నా అనుమానం తీర్చగలరా అని అడిగింది పెద్దమ్మ. పెద్దవాడు కొంచెం ఆలోచించి, వివాహమైన రాత్రే తన భార్యను గురువు వద్దకు పోనిచ్చిన భర్త ఔదార్యం గొప్పది అన్నాడు. రెండవ వాడు, అంతకన్నా గురువు ఔదార్యం గొప్పది అన్నాడు. మూడవ వాడు, చేతికి చిక్కిన రాజకుమార్తె నగలను తీసుకోకుండా పోనిచ్చిన దొంగవాడి ఔదార్యం గొప్పది అన్నాడు. భర్త యొక్క ఆగ్రహాన్ని, గురువుగారి చేత అవమానాన్ని, దొంగ యొక్క దురాశను ఎదుర్కొన్న గుణవతి ఔదార్యం మీలో ఒక్కరికి నచ్చలేదా నాయనా అంటూ పెద్దమ్మ నవ్వేసింది. ఆ రోజే పెద్దమ్మ రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, మా ఇంట ఉన్న ముగ్గురు అన్నదమ్ములలోనూ నిశ్చయంగా దొంగ మూడవ వాడే. తమరు విచారించి నిజం తెలుసుకోండి అన్నది. ఆమె ఊహకు కారణమేమిటని రాజు అడిగాడు. పెద్దమ్మ జరిగినదంతా చెప్పి, ఆ కుర్రవాడు ధనలోభి కాని పక్షంలో దొంగ ఔదార్యాన్ని మెచ్చుకోడు అన్నది. రాజు పెద్దమ్మ చెప్పిన దాంట్లో సత్యమున్నదని గ్రహించి ఆమె తెలివితేటలకు ఆశ్చర్యపడ్డాడు.
మర్నాడు ఆయన ముగ్గురు అన్నదమ్ములను పిలిపించాడు. రత్నపేటికలో ఉన్న 2 రత్నాలను పెద్దవారిద్దరూ తీసుకోండి, అది న్యాయం అన్నాడు రాజు. మూడవ వాడు అన్నల ముఖాలు చూడలేక తల వంచుకున్నాడే గాని రాజు చెప్పిన న్యాయానికి విరుద్ధంగా చెప్పలేదు. తర్వాత ముగ్గురు అన్నదమ్ములు ఇళ్లకు వెళ్ళిపోయారు. తండ్రి విడిచిపోయిన మిగతా ఆస్తిని కూడా సమంగా పంచుకున్నారు. ఆ తర్వాత వాళ్ళెన్నడూ రత్నం ఎవరు దొంగిలించారనే సంగతి మాట్లాడుకోలేదు. ఎంతో సోదరభావంతో కాలం గడిపారు. కథ సమాప్తం. Tolstoykatha. ఇదొక జానపద కథ. ఒక సాయంత్రం వేళ చిన్నపిల్లలు ఆటలాడుకుంటూ ఉండగా వాళ్ళకి ముళ్ళ పొదల మధ్యన ఒక కోడిగుడ్డు కనపడుతుంది. పిల్లలు కదా, సహజమైన కుతూహలంతో ఆ గుడ్డును చేతుల్లోకి తీసుకుని పరిశీలనగా చూస్తారు. ఎవరికీ అది ఏమిటో, గుడ్డు అవునో కాదో అంతుపట్టదు. ఆ దారినే పోతున్న ఒక పెద్ద మనిషి ఆ పిల్లలకి ఒక అణా ఇచ్చి ఆ గుడ్డును కొనుక్కుంటాడు. ఆయన కూడా ఆ గుడ్డును పరీక్షగా చూస్తాడు. ఎంత చూసినా అది ఏ పక్షి గుడ్డో కనిపెట్టలేకపోతాడు. ఈ గుడ్డును తీసుకెళ్లి రాజుగారికిస్తే ఆయన తగిన బహుమతి ఇస్తాడు అన్న ఆశతో జాగ్రత్తగా తీసుకెళ్లి ఆ గుడ్డుని రాజుగారికి ఇస్తాడు. రాజుగారు ఆ పెద్ద మనిషికి తగినంత బహుమానం ఇచ్చి ఇది ఏ పక్షి గుడ్డు అని కాసేపు పరిశీలించి తెలుసుకోలేక రాజదర్బారులోని వారిని ఇది ఏ పక్షి గుడ్డో వివరించమని కోరుతాడు. వారు ఆ గుడ్డును చేతుల్లో పట్టుకుని అటు ఇటు తిప్పి చూస్తారు. వారికి అదేమిటో అంతుపట్టదు. ఆ గుడ్డును అలా ఒక కిటికీలో ఉంచగా ఒక కోడి గుడ్డును ముక్కుతో పొడిచి చూస్తుంది. అది పగలదు. అది గుడ్డు కాదని తెలిసే పోతుంది. ఈ సమస్యను ఎవరు విడగొడతారు? సభాసదుల సలహాతో రాజుగారు పండితులను మేధావులను అందరినీ పిలిపించి ఇది ఏం గుడ్డు, అసలు గుడ్డు అవునా కాదా తేల్చి చెప్పండి అని ప్రశ్నిస్తాడు. వారంతా దాన్ని పరీక్షించి ఇది మాకు సంబంధించిన వ్యవహారం కాదు, దీనిని గురించి నేలను నమ్ముకున్న వాళ్లే చెప్పగలరు. మీరు దేశంలోని రైతులను పిలిపించి వారిని పరిశీలించి చెప్పమని అడగండి అని సలహా ఇస్తారు. రాజుగారు రాజ్యంలో చాటింపు వేయిస్తారు. వ్యవసాయంలో బాగా నైపుణ్యం గల రైతులు ఎవరైనా వచ్చి ఈ చిక్కుముడిని విప్పగలరా అని. ఎవ్వరూ రారు. ఈలోగా రాజభటులు రాజ్యం అంతా గాలించి గాలించి బాగా పంటలు పండే భూములను వెతికి అక్కడికి వెళ్ళి అక్కడున్న ఒక రైతును వెతికి తీసుకువస్తారు. ఈ రైతు నడవలేడు. రెండు చేతుల కింద కర్రలు ఊతంగా పెట్టుకుని వచ్చిన ముసలివాడు. ఈ ముసలి రైతుకు చెవులు వినిపించవు, కళ్ళు కూడా కనిపించవు. అతడు రాజుగారి దగ్గరున్న కోడిగుడ్డంత గింజని తడిమి తడిమి చూసి, మా పూర్వీకుల నుంచి ఇటువంటి కోడిగుడ్డంతేసి పెద్ద గింజలున్న మొక్కజొన్న కండెలు పండేవని విన్నాను. అయితే ఇలాంటి దాన్ని నేనెప్పుడూ పండించలేదు. కానీ మా నాన్న చెబుతూ ఉండేవాడు, ఇంత పెద్ద ధాన్యాన్ని తన కాలంలో పండించేవారని అంటూ వణికే కంఠంతో నీరసంగా ఆ రైతు చెప్తాడు. రాజుగారు ఈ సంగతి విని నిరాశ చెందలేదు, పట్టుదల వదలను లేదు. ఈతని తండ్రిని వెతికి తీసుకురండి అని భటులను పంపుతాడు. ఈ రెండో రైతుకు ఒక కాలు కుంటి, కర్ర ఆసరాతో కుంటుతూ నడుచుకు వస్తాడు. కళ్ళు కనిపిస్తున్నాయి కానీ చెవులు వినిపించవు. మనిషి మరీ అంత బలహీనంగా ఉండలేదు. రాజుగారు కోడిగుడ్డంత ధాన్యపు గింజను చూపించి, ఇది నువ్వెప్పుడైనా చూసావా? మీ పొలంలో పండిందా అని ప్రశ్నిస్తే, లేదండి, నేను చూడలేదు, పండించను లేదు. ఇంత పెద్ద ధాన్యపు గింజ గురించి మా నాన్న చెబుతూ ఉండేవాడు, మా నాన్నని అడగండి అంటూ సమాధానం చెప్పాడు. ఈ మూడో తాతని, అంటే రెండు కర్రలు చేతుల కింద ఊతంగా వచ్చిన వాడి తాతని వెతికి తీసుకొస్తారు రాజభటులు. ఈ తాత హాయిగా నడిచి వస్తాడు. రెండు కాళ్ళు శుభ్రంగా ఉన్నాయి. మనిషి దృఢంగా ఉన్నాడు. చెవులు వినిపిస్తున్నాయి, కళ్ళు కనిపిస్తున్నాయి. ఆ తాత చేతిలో కోడిగుడ్డంత గింజను పెట్టి రాజుగారు అడుగుతారు, తాత, ఇలాంటి ధాన్యపు గింజను ఎక్కడైనా చూసావా? గింజను అరచేతితో పట్టుకుని, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి ఇంత అందమైన ధాన్యం చూశాను. నా చిన్నప్పుడు మా పొలంలో ఇలాంటివే పండించేవాళ్ళం. ఆశ్చర్యం ఆనందం మిళితమై తాత సంబరంగా అంటాడు, నువ్వు మీ పొలంలో పండించేవాడివా ఇంత పెద్ద గింజను? అవును, మా పొలంలో కోడిగుడ్డంత పెద్ద గింజలు పండేవి. ఒక్కో గింజకు గుప్పెడు పిండి వచ్చేది. అందరూ కడుపు నిండా తృప్తిగా తినేవాళ్లం. రాజుగారు ఆశ్చర్యంతో, తాత, నీ పొలం ఎక్కడుంది అని అడిగారు. అది ఏ ఒక్కరి పొలమూ కాదు, అందరిదీను. భగవంతుడు ఈ భూమిని సాగు చేసి పంట పండించుకోమని మనుషులందరికీ ఇచ్చాడు, తాత బదులు చెప్పాడు. పండించినది మీకు సరిపోయేదా? మిగిలిన ధాన్యం ఏం చేసేవాడివి? అమ్మేవాడివా? అమ్మటం కొనటం మాకు తెలియదు. అసలు మా కాలంలో డబ్బు అన్నమాట ఎరగం. అందరం కష్టపడేవాళ్లం. పండించిన ఫలసాయం అందరం పంచుకుని కడుపు నిండా తినేవాళ్లం. మా చిన్నప్పుడు ధాన్యపు గింజ ఎంత బలంగానూ పెద్దగానూ ఉండేది. మరి ఇప్పుడు అలా లేదేం? రాజుగారు ఆశ్చర్యంగా అడిగారు. మనిషికి డబ్బాశ పెరిగింది. ఒకడు కష్టపడితే మరొకడు కొనుక్కుంటున్నాడు. ఈ డబ్బు అనేది వచ్చి పంటలు గింజలు క్రమంగా క్షీణించిపోతున్నాయి. తిండి గింజలు చిన్న చిన్నవైపోతున్నాయి అని తాత జవాబిచ్చాడు.
తాత, నాకు సందేహం. నువ్వింత హాయిగా ఉన్నావు, కాళ్ళు కళ్ళు చెవులు అన్నీ ఉండి ఆరోగ్యంగానే ఉన్నావు. నీ కొడుక్కి ఒక కాలు లేదు, మనవడికి రెండు కాళ్ళు లేవు, నీకంటే ముసలివాళ్ళుగా కనిపిస్తున్నారు. కారణమేమిటి అని అడిగారు రాజుగారు. మా రోజుల్లో మేము కష్టపడి తిండి గింజలు పండించేవాళ్లం. సమానంగా కష్టపడి అందరం సమానంగా తినేవాళ్లం. ఇప్పుడు కష్టపడేవాళ్లు తగ్గిపోయి కూర్చుని తినేవాళ్లు ఎక్కువైపోయారు. నా కొడుకు మనమడు ఆ కోవల వాళ్లే. ఈ భూమిని కాయకష్టంతో దున్ని పొడమి తల్లి ఇచ్చే పంటను సమానంగా అనుభవించమని మనకిచ్చాడు దేవుడు. మనం ఆ విధంగా చేయడం లేదు. అందుకనే ధాన్యం గింజలు బక్క చిక్కినవయ్యాయి. ఇదంతా దేవుడి లీల అని తాత గంభీరంగా బదులు చెప్పాడు. కథ సమాప్తం.